ఒక్కొక్క మహానుభావుడు ఉంటాడు పిల్లల కోసం మనవాళ్ళ కోసం నాలుగో తరం కోసం ఐదో తరం కోసం కూడా సంపాదించేస్తాడు వీడు చచ్చిపోతాడు అయిపోతాడు వాస్తవంగా జరిగింది మా దూర బంధువు ఎవరో పోతే వాళ్ళ అబ్బాయిని పరామర్శించడానికి వెళ్ళాం పోయిన వాడికి తొంభై రెండు ఏళ్ళు పోకేమవుతాడు ఏదో పలకరించడానికి వెళ్ళాం వీడికి అబ్బాయి ఉన్నాయి వీడు తక్కువ కూడా కాదు పలకరిస్తూ ఉంటే అప్పుడే వాడికి మునిమానవరాలు పుట్టింది ఆ అమ్మాయి వీడి కాళ్ళ దగ్గర ఆడుకుంటాం ఏమయ్య నాన్నగారు పోయట కదా అవునయ్యా అన్నాడు ఆ విషయం మీద ఆయనకి ఏం చింత ఏం లేదు ఊరికే నేను వెళ్ళాను అంతే అనవసరం అని చెప్తే ఏం ఆయన వ్యాపారం చేస్తూ ఉంటాడు అందుకని వ్యాపారం బాగుందా ఏదో అడగాలి కదా ఆరోగ్యం బాగుందా అనడానికి ఏం లేదు అన్ని వ్యాధులు ఉన్నాయి వాడికి తెలుస్తూనే ఉంది అందుకని వ్యాపారం బాగుందా అన్న ఇంకా ఇంకా దీనికోసం సంపాదించాలయ్యా అనన్న ముని మనవరాల కోసం సంపాదిస్తాడా అయ్యి బాబు ఎంత అజ్ఞానంలో ఉన్నారు జనం అనుకున్నారు చివరికి ఏమిటంటే నేను నుంచి వచ్చేసాను అంత అయిపోయింది విచిత్రం అంటే పది రోజుల్లో నా కబర్ వచ్చింది వీడు పోయాడే నమశివాయ ఇప్పుడు మునిమనవరాల కోసం ఎవడు సంపాదిస్తాడు ఇవి భగవంతుడికి కావాలా పైగా వంద రోగాలు ఒంట్లో ఉన్నాయి కదా ఎప్పుడు పోతామో తెలియదు కదా భగవన్ నామస్మరణ చేసుకుందామని లేదా ఇంకా కాళ్ళ దగ్గర చిన్న